అరవై మూడు సీట్ల వచ్చింది నత్తేశ్వర దీంతో బయట ఉన్నారు రాజశేఖర రెడ్డి గారికి అక్కడ కూడా బాగా పేరు ఉంది రాజశేఖర రెడ్డి గారి పేరు కాంగ్రెస్ నాయకులు కూడా అక్కడ ఏదైతే చలవాడుకున్నారు మన ఎన్నికల్లో క్షర్మ ఏకంగా అక్కడ పార్టీని పెట్టి మూడేళ్ళు నడిపారు కాబట్టి అక్కడికి వెళ్ళి దానికి ఏదో వేణిలో చల్లనిటం కొంచెం తన కూడా ఉపయోగించి తిరిగితే రాహుల్ గాంధీ గారి ప్రధాని ఏమైనా పనికొచ్చేదేమో తెలియదు ఇక్కడొచ్చి ఏం చేస్తారు మరి ఎందుకు వచ్చారు ఆమె లక్ష్యం రాహుల్ గాంధీ గారి చేయాలో ఇంకోటం కాదు సిబిఎన్ చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడ ముఖ్యమంత్రి చేయడం ఎట్లానే ఉన్నట్టుంది అది కూడా ఎందుకంటున్నామంటే ఇంతగా చంద్రబాబు నాయుడు ఏదైతే ఆయన టార్గెట్ పెట్టుకున్నారో ఆయనకున్న అన్ని అస్త్రాలను ఉపయోగించడంతో పాటు ఆకరణ దీన్ని కూడా తీసుకొస్తే ఎంతో కొంత వైఎస్ఆర్ అభిమానుల ఓట్లు కానీ ఇంకోటి కానీ ఏదైనా చీల్చడానికి ఉపయోగపడతాయేమో మళ్ళీ ఆయనకు యాంటీ యాంటీఇన్కంబెన్స్ ఓట్లు చేరకూడదు మళ్ళీ అవి ఎక్కువ చేస్తే డేంజర్ అంతవరకే పోవాలి అందుకోసమే టార్గెట్ మైనారిటీలు కానీ క్రిస్టియన్ మైనారిటీలు కానీ దళితులు కానీ వీటి గురించే మాట్లాడే స్పీచ్ తయారు చేసి పోతున్నారు మొత్తం దాని మీదనే నడిచింది సో మేము అడుగుతున్నది ఒకటే ఇంతకుముందు కొంత ప్రస్తావించాను అసలు ఈ రాష్ట్రానికి ఎవరన్నా అన్యాయం చేసిన పార్టీ ఉందంటే చంద్రబాబు నాయుడుతో కుమ్మక్కాయ ఆ రోజు తెలుగు కాంగ్రెస్ పార్టీ చేసింది దాంతోనే అన్యాయంగా ఆంధ్రప్రదేశ్ డివైడ్ అయింది అడ్డగోలుగా డివైడ్ చేసి మనకు ఇటువైపు అవశేష ఆంధ్రప్రదేశ్ అనేది చిన్న ముక్క మనకు ఇచ్చేసి పంపించారు వితౌట్ డ్యూ జరగాల్సినవన్నీ ఇవ్వాల్సినవి మన హక్కులు ప్రొటెక్ట్ చేయకుండా స్పెషల్ స్టేటస్ లాంటిది చట్టంలో చేర్చకుండా ఈరోజు ఏమో అడుగుతున్నారు స్పెషల్ స్టేటస్ గురించి ఎవరు పోరాడేటండి అసలు పోరాడాల్సిన అవసరం ఏమండి చీల్చిందే కాంగ్రెస్ పార్టీ ఏ ప్లాట్ఫామ్ మీద మీరు నిలబడి స్టేజ్ మీద మీరు నిలబడి మాట్లాడినారు శరీలమో మాట్లాడారు ఈరోజు అధ్యక్ష పదవి తీసుకుంటూ ఆ పార్టీనే కదా మొత్తం అన్యాయం చేసింది ఆ రోజు ఆ పార్టీ అక్కడ ఉన్నప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు ఎండాస్ చేసాక స్పెషల్ స్టేటస్ అనేది ఇవ్వాలనుకుంటే చట్టంలో ఎందుకు